నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి palak paneer అండి. సో ఇలా చేసుకొని తింటుంటే మాత్రం నాన్ వెజ్ కూడా గుర్తురాదండి, అంత బాగుంది, చాలా టేస్టీగా ఉంది కర్రీ అయితే. సో ఈ ప్రాసెస్లో ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు అంటే రైస్లో కన్నా ఇలా చపాతీ, పరోటా, పుల్కాలో వాటిలో బాగుంటుందండి. సో ఇంట్లో కూడా చాలా అందరు ఇష్టపడతారు, చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ కర్రీ అయితే, అంత బాగుంటుంది. మా పిల్లలు అయితే పన్నీర్ని ఎగ్ అనుకొని తినేశారు, అంత అంటే వాళ్ళకి చాలా బాగా నచ్చింది. సో అంత నిజంగా అండి టేస్ట్ చాలా బాగుంది కాబట్టి మీకు అన్నిసార్లు చెప్తున్నాను, కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. సో దానికోసం అయితే ఇక్కడ రెండు కట్టలు అయితే పాలకూర తీసుకున్నాను నేను. మీరు ఒకవేళ ఎక్కువ అలా తీసుకొని చేసే వాళ్ళైతే దానికి తగ్గట్టుగానే అన్నీ వేసుకోండి. సో ఇలా ఫస్ట్ అయితే లాస్ట్లో అలా కాడలు కట్ చేసుకొని తర్వాత ఇలా వాటర్లో వేసుకొని అయితే ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకోండి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసి ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అయితే అందులో వాటర్ వాటర్ పోసుకొని వెయిట్ చేసుకోవాలండి. సో ఇలా మరుగుతున్న వాటర్లోకి అయితే ఇప్పుడు ఈ పాలకూర వేసుకోవాలి. సో ఇలా వేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంచుకుంటే చాలు, ఎక్కువసేపు కూడా ఏం అవసరం లేదు. జస్ట్ అంటే ఒక పొంగు వచ్చేలాగా ఉంచుకుంటే చాలండి. సో ఈ విధంగా కొద్దిగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక జాలి అంటే దాంట్లో అయితే తీసేయాలి ఒక స్ట్రైనర్లో. సో ఈ విధంగా తీసేసి ఇప్పుడు వాటర్ మొత్తం పోయిన తర్వాత కాస్త చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే ఇలా మిక్సీ జార్లోకి అయితే పాలకూర అలానే ఒక టూ పచ్చిమిర్చి, ఇందులో కొంచెం అంటే జీడిపప్పు కూడా వేసుకోండి, గ్రేవీ వస్తుంది, ఇలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అలానే కొంచెం కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత అందులో కొంచెం అంటే మసాలా దినుసులు, బిర్యానీ ఆకు కూడా వేసుకోండి, టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. తర్వాత అందులో ఒక టూ ఆనియన్స్ అండి, టూ ఆనియన్స్ వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుని ఫ్రెష్గా వేసుకోండి, చాలా బాగుంటుందండి. సో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అంటే కొంచెం పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే వన్ టమాటో అయితే పేస్ట్ చేసి వేసాను. ఒకవేళ పాలకూర టమాటో కాంబినేషన్ ఇష్టం లేని వాళ్ళైతే అవాయిడ్ చేసేయండి. సో ఈ విధంగా అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం గ్రేవీ ఎక్కువ రావడానికి అయితే ఒక టమాటో వేసానండి. సో ఇలా ఒకసారి కలుపుకొని సో టమాటాలు కూడా మొత్తం అంటే పచ్చి స్మెల్ పోయి మంచి ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే మీరు తినేదాన్ని బట్టి అయితే కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలా ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి చూసి వేసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ లేకపోతే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, మీ టేస్ట్ తగ్గైతే సాల్ట్ వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. సో ఇలా కలుపుకున్న దాంట్లోకి ఇలా ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పాలకూర వేసుకోవాలి. సో ఇది వేసుకుని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇది కూడా ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. పచ్చి స్మెల్ పోయి అండ్ మనకు మంచిగా దీని మీద కూడా ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేదాకా ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి అయితే ఒక పెద్ద గ్లాస్ అంతా వాటర్ అయితే పోసుకున్నానండి నేను. సో ఇలా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని సాల్ట్ కూడా ఏమైనా సరిపోకపోతే చూసి వేసుకోండి.
సో ఇలా వాటర్ పోసుకొని ఇది గ్రేవీ అనేది కాస్త ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి అయితే ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకున్నాను. సో హండ్రెడ్ గ్రామ్స్ అంటే నేను తీసుకున్న రెండు పాలకూర కట్టలకైతే హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుందండి. ఒకవేళ ఎక్కువ చేసే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. సో ఇలా పన్నీర్ వేసుకున్న తర్వాత కూడా ఒక ఫైవ్ టు ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే పాలక్ పన్నీర్కి అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది. సో ఇలా కాస్త గ్రేవీ అనేది కొంచెం దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలానే మీ దగ్గర కసూరి మేతి ఉంటే కూడా వేసుకోండి. ఇక్కడ అంటే వీడియో అంటే అది రాలేదండి, కానీ అది వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఇంకా. సో కాబట్టి లాస్ట్లో కొంచెం కసూరి మేతి కూడా వేసుకోండి. సో ఇలా చేసుకుంటే మనకు పాలక్ పాలక్ పన్నీర్ కర్రీ అయితే రెడీ. టేస్ట్ అయితే అసలు రెస్టారెంట్ స్టైలే వస్తుందండి, నిజంగా చెప్తున్నా. కాబట్టి ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. సో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని మీ ఫీడ్బ్యాక్ అయితే నాతో షేర్ చేసుకోండి. అలానే ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.